తెలంగాణ ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో విస్తరించి ఉన్నటువంటి ఈ karreguttalu అనే ప్రాంతాన్ని ఒక పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చెందడానికి కేంద్రం ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలిసింది. అయితే మొన్న ఈ మధ్యనే ఆపరేషన్ karreguttalu పేరుతో అక్కడ మావోయిస్టుల ఏరివేతకు ఆ చర్యలు తీసుకున్నారు. అక్కడ ఇరవై ఒక్క రోజుల పాటు జరిగినటువంటి ఈ ఆపరేషన్ లో దాదాపు ముప్పై మంది వరకు మావోయిస్టులు హతమయ్యారు. మిగతా వాళ్ళు ఆ ఛత్తీస్గఢ్ లోని కొన్ని ప్రాంతాలకు తరలి వెళ్ళినట్టయితే తెలిసింది. ఈ ప్రాంతం మావోయిస్టులకు ఒక పెట్టని కోటలాగా ఉంది, మొన్నటి వరకు కంచు కోటలాగా. అయితే ఈ ఆపరేషన్ కర్రెగుట్టల ద్వారా చాలా వరకు అయితే మావోయిస్టులు చెల్లా చెదరైపోయారు. ఇప్పుడు ఈ ప్రాంతాన్ని పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేయడానికి అక్కడ అక్కడ కొన్ని రహదారులు, ఆ కొన్ని హోటళ్ళు, చిన్న చిన్న సెలయేళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ వంతెన లాంటి నిర్మించి అక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది. అంతేకాకుండా ఒక దేశం దేశం మొత్తం మీద ఎక్కడా లేని విధంగా కేంద్ర సాయుధ బలగాలకు సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాన్ని కూడా ఈ కర్రెగుట్టలో ఉన్నటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు చేస్తున్నారు. అయితే మొన్న ఈ మధ్యలో ఏదైతే ఈ ఆపరేషన్ karreguttalu జరిగిందో ఆ టైంలో చాలా మంది ఆ మానవ హక్కుల కమిషన్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఓన్లీ మావోయిస్టుల ఏరివేతనే కాదు, అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఆదివాసులను కూడా భయభ్రాంతులకు గురి చేసి అక్కడ నుంచి వెళ్ళగొట్టి ఇక్కడ ఏదో చేయడానికి ప్రయత్నిస్తున్నా అని చెప్పేసి కొంతమంది అన్నారు. అయితే వీళ్ళు ఈ పర్యాటకంగా అభివృద్ధి చేస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి, అక్కడున్న పరిస్థితులకు భంగం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఎందుకంటే సడన్ గా అక్కడ సడన్ గా వచ్చి అక్కడ ఉన్నటువంటి గిరిజన ఆదివాసులను భయభ్రాంతులకు గురి చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళకు లిమిట్స్ పెట్టి మీరు ఆ ఈ పనులు తీసుకోవద్దు, లేకపోతే ఈ చెట్లను చేయొద్దు అని చెప్పేసి కొన్ని ఆంక్షలు పెట్టడం ద్వారా ద్వారా వాళ్ళ జీవన విధానం ఏదైతే ఉందో దానికి భంగం వాటిల్లే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా పర్యాటకంగా ఒకవేళ అభివృద్ధి చేయాలనుకుంటే అక్కడ వర్కర్స్ కావచ్చు, లేకపోతే ఈ రహదారులు కట్టే క్రమంలో, హోటల్స్ కట్టే క్రమంలో అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ ఏదైతే వసతులు ఉంటాయో సో దాంట్లో కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజన ఆదివాసీలకే ఎక్కువ ఆ వాళ్ళకు అవకాశం కల్పించాలి, అంటే వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. అంతేగాని వాళ్ళ జీవన విధానానికి ఇబ్బంది కలిగే విధంగా చేస్తే మాత్రం మరి తిరిగి ఇది కేంద్ర ప్రభుత్వానికి ఒక మైనస్ పాయింట్ అవుతుంది. సో పర్యాటక కేంద్రాల అభివృద్ధి అనేది చాలా మంచి విషయం. గతంలో మనం జమ్మూ కాశ్మీర్ చూసుకున్నట్లయితే ఆ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు పర్యాటకంగా అభివృద్ధి చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఆ ఒకవైపు వాళ్ళకు అంటే సంపాదించుకోవడానికి కొంతవరకు అవకాశం ఉంటుంది, వాతావరణం కూడా చాలా సెట్ అయినటువంటి పరిస్థితి. కాకపోతే ఇక్కడ ఈ ఆదివాసులు గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతం కాబట్టి సో వాళ్ళకు ఇబ్బంది కలగకుండా వీళ్ళు ఈ పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆ చాలా మంది అభిప్రాయం పడుతున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ సాయుధ బలగాల శిక్షణా కేంద్రం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం మీద ఎండాకాలంలో కూడా ఇక్కడ వాతావరణం ఒక ఊటిని తలపించే విధంగా ఉంటుంది. సో పర్యాటకం కూడా చాలా మంచి ఆ చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇది అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు ఇబ్బంది కలగకుండా ఉండాలి.